Hi bro.
Hi.
అన్న, ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా pawan kalyan అయితే బాగుంటది అనుకుంటున్నాను.
అంటే pawan kalyan టీడీపీ జనసేన అంటే పొత్తు వస్తుంది కదా, సో ఆ పొత్తు గెలవాలనుకుంటున్నారా?
అవును. లేదు లేదు, ఆయన పొత్తున్నాయని ఆయన యూనిక్ ఆయనకున్నది.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ ఉన్నారు కదా పొత్తులో కూడా, మరి pawan kalyan ఎందుకు సీఎం గా చూడాలనుకుంటున్నారు? pawan kalyan
pawan kalyan అనే వ్యక్తి ఆయన థాట్స్ కానీ ఆయన స్పీచ్ కానీ చాలా బాగుంటది. యూత్ ని ఇన్స్పైర్ చేసే విధంగా ఉంటది. సో ఆయనకి యూత్ ఎలా ఉండాలో చెప్తాడు, అలా చేసి చూపిస్తే గిట్ట బాగుంటది. ఖచ్చితంగా సీఎం అయితే అలా చేస్తాడని ఒక నమ్మకం అంతే.
అంటే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో నిరుద్యోగులు బాగా పెరిగారు, ఆంధ్రాలో నిరుద్యోగులు బాగా ఉన్నారు అంటున్నారు. సో వాళ్ళకి ఆ pawan kalyan గారు సీఎం అయితే ఏమైనా అభివృద్ధి పరంగా ఏమైనా న్యాయం చేస్తారనుకోవచ్చు?
ఖచ్చితంగా వైసీపీ కన్నా బెటర్ గా చేస్తాడని మాకు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, నమ్మకం ఉంది.
అంటే ఇప్పుడు టీడీపీ చంద్రబాబు నాయుడు అధికారంలో ఫైవ్ ఇయర్స్ ఉన్నారు, ఆయన చేశారు. ఇప్పుడు వైఎస్ జగన్ గారు ఫైవ్ ఇయర్స్ అధికారం చేశారు. ఇప్పుడు మరి pawan kalyan వస్తే వీళ్ళిద్దరికి మించి ఆ పరిపాలన ఉండ ఉంటుందా ఏంటి?
ఎక్స్పెక్టేషన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుందని, మేబీ వచ్చాక చూడాలి.
ఎందుకన్నా అంత నమ్మొచ్చు?
ఆయన పవర్ లో లేకున్నా కానీ ప్రజల కోసం ఉంటాడు చూసిరా, అది మాకు చాలా బాగా నచ్చుతుంది.
కానీ రాజకీయాల్లో ఆయన ఆయన మీద చాలా విమర్శలు ఉన్నాయి. చేసుకున్న పర్సన్, దత్తపుత్రుడు, ప్యాకేజీ స్టార్ అని చాలా విమర్శలు ఉన్నాయి. మరి ఆ విమర్శల్ని మీరేమంటారు?
అవన్నీ పర్సనల్, అవి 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 గిట్ట చట్ట ప్రకారంగానే చేసుకున్నాయి ఆయన. అలా చేసుకోవాలని రోల్ గిట్ట ఏం లేదు కదా. pawan kalyan వస్తేనే ఏపీ ఏమన్నా అభివృద్ధి బాటలో నడుస్తుంది.
అంటే డెవలప్మెంట్ పరంగా మరి pawan kalyan అవగాహన లేదు కదా అభివృద్ధి పరంగా, మరి ఎలా చేస్తారు ఆయన?
ఆయనకి ఎక్స్పీరియన్స్ లేదేమో అంతే, నాలెడ్జ్ మాత్రం ఉన్నది. ఖచ్చితంగా నడిపిస్తాడని ఒక నమ్మకం ఉంది మాకైతే.
అంటే ఒకసారి pawan kalyan గారు కూడా సీఎం అయితే ఆయన ఎలా పరిపాలిస్తారో చూడాలి.
చూడాలని ఉంది.